కార్తీక పౌర్ణమి కంటే చాలా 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 విశిష్టమైంది. ఏ ఒక్క తిథికైనా సరే దాని యొక్క విశిష్టత ఉంటుంది, కానీ మాఘ పౌర్ణమికి అత్యంత ఎక్కువ విశిష్టత ఉంది. మనము రోజు కూడా ప్రసన్నంగా ఉంటాం. పుట్టినరోజు అనుకోండి, ఇంకా ఇంకొంచెం ఎక్కువ ప్రసన్నంగా ఉంటాం. ఆ రోజు ఇంకొంచెం మంచి పనులు చేస్తాం కదా. అట్లే భగవంతుడు కూడా ఈ మాఘ పౌర్ణమి రోజు ఎవరైతే సంకల్పించుకుంటారో, మంచి మంచి కార్యక్రమాలు సంకల్పించుకుంటారో వారికి ఎమ్మటే చాలా దగ్గరగా ఉండి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అందువల్ల అన్ని పౌర్ణమిలలో కూడా అంటే విశేషంగా ఈ సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారికి మాఘ పౌర్ణమి అనేది అత్యంత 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 ప్రశస్తమైనది. ఆ ఉద్దేశంతో వాస్తవానికి మాకందరికి కూడా మాఘ పౌర్ణమి రోజు ఎప్పటి నుంచో అంటే ఇట్లా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి అందించాలని చెప్పేసి ఉంది. కాకపోతే ఏంటని చెప్పేసి అంటే మా మా యొక్క రోజువారీ కార్యక్రమాలలో, తర్వాత మా యొక్క రోజువారీ దైనందిన జీవితాల్లో బిజీగా ఉండబట్టి చేద్దామని చెప్పేసి అనుకున్నా సరే రెండు మూడు సంవత్సరాల నుంచి చేయట్లేదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా చేద్దామని చెప్పేసి సంకల్పించుకున్నాము. అది కూడా మొన్ననే, మీకు కూడా అంతే కదా, మొన్ననే వచ్చింది కదా. మొన్ననే ఉదయం పదకొండు గంటలకు అనుకున్నాము. పదకొండు గంటలకు అనుకొని తర్వాత మధ్యాహ్నం పూట just three o'clock four o'clock release చేసినాము పోస్టర్ని. నిన్న మధ్యాహ్నం క్లోజ్ చేసేసినాం. ఎందుకని చెప్పేసి అంటే చాలా కొద్ది మందితో మాత్రమే ఆత్మీయంగా జరుపుకునేది ఇది. మనకు పెళ్ళికి పిలిచినట్టు ఒక ఐదు వందల మందినో ఆరు వందల మందినో వెయ్యి మందిని పిలుచుకొని చేసుకునేది కాదు ఇది. మనకేందని చెప్పేసి అంటే ప్రకృతితో పాటు మమేకమై మనము మన యొక్క ఆ ప్రకృతి నుంచి శక్తి పొంది ఆ విధంగా మనం సంతాన ప్రాప్తి కోసం ఏదైతే ఉన్నదో ఎదురు చూడాల్సినటువంటి ఈ దినం ఏదైతే ఉన్నదో ఇక్కడి నుంచి ఏదైతే ఉన్నదో పూర్తిగా మౌనంగా ఉండండి. మౌనంగా అని చెప్పేసి అని చెప్పేసి అంటే మాట్లాడకపోవటం కాదు, అంతా సవ్యంగా జరుగుతోంది. ఆ ప్రకృతి మాత ఇప్పుడు మనకేందని చెప్పేసి అంటే ఇప్పుడు ఎండలు స్టార్ట్ చేసినాం మనము, ఇంకొద్ది సేపట్లో మనకి వెన్నెల కూడా రాబోతుంది. అటు సూర్యశక్తి, వెన్నెల వచ్చిన తర్వాత ఆ చంద్రశక్తిని మొత్తం పూర్తిగా గ్రహించి మీకు అనుగుణంగా ఉండే సంకల్ప సిద్ధి జరిగే విధంగా ఇక్కడ కొంచెం ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు ప్రోగ్రామ్ ఏం జరుగుతుందో దాంట్లో ఇన్వాల్వ్ కావడానికి ప్రయత్నించండి ప్రయత్నించండి. నా పేరు <laughs> చంద్రశేఖర్, బాధ్యత ఫౌండేషన్ ఫౌండర్, జనహిత న్యాచురల్ ఫౌండే జనహిత న్యాచురల్ ఫార్మ్స్ కూడా నిర్వహిస్తున్నాము ఒక ఎనిమిదేళ్ల నుంచి. మేము అంటే ఇంతకుముందు బజాజ్ అలయన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఏపీ తెలంగాణ రెండు స్టేట్స్కి రీజనల్ హెడ్గా వర్క్ చేసేసి ప్రకృతి వ్యవసాయం చేయాలని తలంపుతోటి రెండు వేల పదిహేను పదహారులో ఉద్యోగాన్ని రాజీనామా చేసేసి రెండు వేల పదహారు నుంచి కూడా ఈ యొక్క ప్రకృతి వ్యవసాయము, గో ఆధారిత వ్యవసాయము, గోశాల మరియు బాధ్యత ఫౌండేషన్ సేవ సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఏందని చెప్పేసి అంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, గో ఆధారిత వ్యవసాయం మూడింటిపైన వర్క్ చేస్తాము. మా మిత్రులు శ్రీ సురేంద్రనాథ్ బెనర్జీ గారు, వారు సేవ్ స్వచ్ఛంద సంస్థ అని చెప్పేసి మీ అందరికి చాలామంది తెలుసు. విజయరామ్ గారు తెలుసు కదా, విజయరామ్ గారు పరిచయం ఉన్నారు కదా. విజయరామ్ గారి సొంత చిన్న తమ్ముడు గారు వారు. వారు స్వచ్ఛంద సేవా సంస్థ ఎమరాల్డ్ మిఠాయి షాపు చాలామందికి పరిచయం ఉంది కదా, వారు అధినేత. తర్వాత స్వయ స్వచ్ఛంద సంస్థ కూడా వారందరూ కలిసి నిర్వహిస్తూ ఉంటారు. వారు మేము కలిసేసి ఈరోజు మీ అందరికీ ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిశ్చయించుకున్నాము. దీనికోసం ఏంటని చెప్పేసి అంటే చాలా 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 గ్రౌండ్ వర్క్ చేసినాం. ఎట్లా అని చెప్పేసి అంటే ఈ యొక్క విధి విధానాలు ఏంటి, ఎందుకని చెప్పేసి అంటే మనకి చాలా జ్ఞానం అనేది మనకి కనుమరుగైపోయింది. ఎందుకని చెప్పేసి అంటే ఏ ఏ పద్ధతికి ఏమేం చేయాలో చెప్పేసి కూడా ఒక విధి విధానాలు ఏం లేవు. ఎందుకని చెప్పేసి అంటే మన యొక్క బ్రిటిష్ సంస్కృతి కానివ్వండి, వేరే వేరే సంస్కృతులు కానివ్వండి, ఇవన్నీ వచ్చేసరికి మన యొక్క ఆచార వ్యవహారాలు అనేది కొంచెం పక్కకు తప్పినాయి. కాబట్టి ఏంటంటే ఈరోజు చేసే కార్యక్రమం, ఇంతమంది కలిసి చేసే కార్యక్రమం ఏదైతుందో ఏ ఏ కార్యక్రమాలు జరపాలి, ఏ విధంగా జరపాలని చెప్పేసి కొంచెం లోతైన విశ్లేషణ చేసి ఆ యొక్క ప్రకారం మేము చేస్తున్నాము. చాలామంది ఏంటని చెప్పేసి అంటే ఏం ప్రసాదం ఇస్తారండి, ఎట్లెట్లా చేస్తారండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ యొక్క విధి విధానాన్ని మా మీద వదిలేసేయండి. ఎందుకని చెప్పేసి అంటే అవన్నీ సక్రమంగా జరిపించే బాధ్యత మేము తీసుకున్నాము. ఆ యొక్క జరిపించడానికి మేము ఇద్దరం కలిసి ఈ మొత్తం ప్రోగ్రామ్ డిజైన్ చేసినాము. ఏ విధంగా ఉందో అంటే మీరు యొక్క మీరు ఏ ఎందుకు చెప్తున్నా అంటే ఎక్స్పెక్టేషన్ జీరో చేసుకోండి. ఎందుకంటే చిరంజీవి సినిమా వస్తే మనం ఏమనుకుంటాము, ఇది రెండు వందల రోజులు ఆడాలని చెప్పేసి అనుకుంటాం కదా. ఆ ఎక్స్పెక్టేషన్ మీట్ కావచ్చు, తక్కువైనా కావచ్చు. అందువల్ల ఏం చెప్పేసి అంటే సవ్యమైన స్థితి ఏదైతే ఉన్నదో ఏ విధంగా జరగాలో ఆ విధంగా ఈరోజు ఆ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రకృతితోటి మిమ్మల్ని అనుసంధానించి ఆ విధంగా మీకు యొక్క సంకల్పం, మనసులో పెట్టుకున్న సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ నెరవేరటానికి వందకి వంద శాతం కూడా నెరవేరటానికి కావాల్సినటువంటి పూర్తి ఆ విధంగా ఉండేటట్టుగా ఈ యొక్క పండంటి బిడ్డ. ఎందుకని చెప్పేసి అంటే ఎవరన్నా ఆశీర్వదిస్తే ఏమని ఆశీర్వదిస్తారు? అందరూ కూడా పెద్దోళ్ళు మిమ్మల్ని అందరినీ పండంటి బిడ్డ మీకు పుట్టాలని ఆశీ ఆశీర్వదిస్తారు. అదే యొక్క అంటే ఆ యొక్క నానుడి ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఆ నానుడిని తీసుకొని పండంటి బిడ్డ కోసం మీరు ఏది కోసం ఏదైతే మీరు అందరూ ఎదురు చూస్తున్నారో దాని యొక్క ఆ సంకల్పం నెరవేరాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుగా మనం ఏం చేస్తామని చెప్పేసి అంటే ముందుగా గోవుని నిమరడం ద్వారా, తర్వాత దాన్ని పూజ చేయడం ద్వారా ఆ యొక్క గోశక్తిని అంటే మూపురంలో ఉన్నటువంటి సూర్యశక్తిని మనకు, ఎందుకంటే ఆ గోవు అనేది గురించి అందరికి తెలిసిన విషయమే, దాని గురించి చెప్పాలంటే మళ్ళీ ఒక రెండు మూడు రోజులు సరిపోతుంది. సో ఆ గోవు యొక్క శక్తి ద్వారా మీలో ఉన్నటువంటి తేజాన్ని మళ్ళీ మేల్కొల్పి ఆ విధంగా శక్తినిచ్చే ప్రోగ్రాం మొదలు జరుగుతుంది. ఆ విధంగా మళ్ళీ గోవుని నిమరటం ద్వారా మీకు కావాల్సినటువంటి ఇంకా శక్తి ఏదైతుందో గోవు నుంచి తీసుకోవటము, ఇవ్వటము, అట్లాంటి కార్యక్రమం కూడా ఇప్పుడు ఉంటుంది. ఆ తర్వాత గోవుకి ఇప్పుడు దానా ఒకటి ఏర్పాటు చేశాము. ఆ దానా ఏందని చెప్పేసి అంటే స్పెషల్ దానా, అంటే మీ మీరు ఏ ఏ పరిహారము గోవు ద్వారా చేసుకోవాలో ఆ యొక్క దినుసులన్నీ కూడా కలిపి ఆ విధంగా ఇప్పుడు మనము చేసేటువంటి కుట్టి అంటారు దీన్ని, అంటే వాటికి పెట్టేటువంటి ఆహారము ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరితోటి కూడా ఆ విధంగా ఆ పరిహారం ఏదైతే ఉన్నదో చేయించే ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఏందని చెప్పేసి అంటే మనం చెప్పిన విధంగా ఎవరు అంటే, ఎందుకంటే మనం ఎక్కువ మంది వస్తే కనుక ఇబ్బంది అవుద్దని చెప్పేసి తక్కువ మంది కట్ చేసింది ఈ ఉద్దేశంతో. ఎందుకని చెప్పేసి అంటే కొంతమంది చేసుకున్నా సరే ప్రశాంతంగా చేసుకుందాము, అనుకున్న విధంగా చేసుకుందాం అని చెప్పేసి ఉద్దేశంతో చేసుకుంది అది. అంతే ఏందని చెప్పేసి అంటే ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా సరే ఒకటి ఏందని చెప్పేసి అంటే సమయం కావాలి, ధనం కావాలి.
కాబట్టి ఏంటంటే సరే ఈ రెండు కూడా మేము వెచ్చించి మీ అందరి కోసం, ఎందుకని చెప్పేసి అంటే మీ అందరూ కూడా మా ఆత్మబంధువులే కాబట్టి మీ అందరి కోసం వెచ్చించి ఈ యొక్క ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా జాగ్రత్తగా చూడండి. ఆ తర్వాత ముందుగా ఈ గో ఆరాధన, తర్వాత గోవులకి మీ యొక్క శరీరం ద్వారా టచ్ చేసి ఆ ప్రసాదం పెట్టడం ద్వారా మీ యొక్క పరిష్కార మార్గాలు అంటే ఆ పరిష్కారం చేస్తాము. ఆ తర్వాత మీకు ఆ అల్పాహారం అందిస్తాం. ఎందుకంటే మధ్యాహ్నం మీరు భోజనం చేశారు కదా. ఇప్పుడు ఏందని చెప్పేసి అంటే ఎక్కువ ఎక్కువ ఆలోచించకండి. అంటే ఏందని చెప్పేసి అంటే మేము ఇచ్చే ప్రసాదము తర్వాత యొక్క ఔషధి శక్తులు ఏదైతే ఉన్నాయో మీరు అది పూర్తి యొక్క దాని యొక్క సంగ్రహణ శక్తి పూర్తిగా పొందాలి. కాబట్టి మీ యొక్క శరీరాన్ని ఒక నాలుగు గంటలు ఒక విధంగా ఉంచుతున్నాం. కాబట్టి ఏంటంటే శరీరంలో కనుక మనము ఆహారం అంటే వండిన అంటే ఉడికించిన ఆహారం తీసుకుంటే కనుక ఈ నాలుగు గంటలు ఇచ్చిన మందు అనేది యొక్క ప్రభావం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అందువలన ఈ మూడు నాలుగు గంటలు ఏదైతే ఉన్నదో ఉడికించిన ఆహారం కాకుండా రా ఫుడ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం కొంతసేపే. అందరికి సమ్మతమే కదా, ఎందుకంటే మీ అందరి కోసమే ఆ యొక్క ప్రసాదం ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఔషధం ఏదైతే ఉన్నదో చక్కగా పనిచేయడం కోసం ఉద్దేశంతో ఆ యొక్క రా ఫుడ్ని కొద్దిసేపు ఆకలి తీరటం కోసం మీకు ఒక్క ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో అందిస్తాము. ఆ తర్వాత ఈ యొక్క సంతానం సంబంధించినటువంటి వాటిపైన సురేంద్రనాథ్ బెనర్జీ గారు తర్వాత మీ సందేహాలు, ఆ తర్వాత ఏమేం చేయాలి మనం దైనందిన జీవితంలో ఏమేం చేయకూడదు అది అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మీకు ఆ యొక్క ఔషధి గుణాలకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని అందిస్తారు. ఈ మధ్యలో ఏందని చెప్పేసి అంటే వెన్నెలో మనం చేసే కార్యక్రమాలు వీటన్నిటితోటి సుమారుగా ఈ కార్యక్రమము ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ముగుస్తుంది. ఎవరికైనా ఇబ్బంది ఎనిమిదిన్నర వరకు? ఈ ప్రోగ్రామ్ ఎవరి కోసం చేస్తున్నాం? <laughs> ఓకే, ఎందుకని చెప్పేసి అంటే అందరికీ పేగుబంధం ఉంటుంది, ఆత్మబంధం కూడా ఒకటి ఉంటుంది. <laughs> పేగుబంధం అని చెప్పేసి అంటే మా సోదరి వాళ్ళతో పంచుకునేది, ఆత్మబంధం అంటే మీలాంటి బంధువులతో పంచుకునేది. కాబట్టి మీరందరూ కూడా మా ఆత్మబంధువులు. మీ అందరి కోసం కూడా చక్కగా మీరు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ముందల ఉదయం చెప్పాము అందరికీ నూట ఎనిమిది గింజలు పూర్ణ గింజలు ఏరమని చెప్పి చెప్పాం కదా, అవి కూడా మాకు ఇవ్వండి, తీసుకుంటాము వెళ్ళేటప్పుడు. వాటి అగ్నిహోత్రం ఇప్పుడు చేస్తామన్నమాట. అగ్నిహోత్రం చేసేటప్పుడు ఏంటని చెప్పేసి అంటే ఆ యొక్క సంకల్పాన్ని దాంట్లో ఇస్తాం అనమాట. ప్రతిదీ ఒక సైంటిఫిక్గా ఏంటని చెప్పేసి అంటే ఒక మూఢంగా కాకుండా పూర్తి సైన్స్లో కాకుండా సైన్స్ని మన ఆధ్యాత్మికతని జోడించి జరిగే కార్యక్రమం ఇది. ఇప్పుడు మనము ఇంకా కొన్ని విషయాలు సురేంద్రనాథ్ బెనర్జీ గారు తెలియజేస్తారు.